నాన్న,
ఏ నాన్నా,
రేపే జాబ్లో జాయిన్ అవ్వాలి.
నువ్వు చెప్పాలనుకున్నది ఇది కాదని తెలుస్తున్నది, కానీ అసలు విషయం ఏంటో చెప్పరా.
అది ఇక్కడ పక్కింట్లో ఓ ఓ ఓ అమ్మాయి పరిచయం అయింది.
డిస్టర్బ్ చేస్తుందా?
చాలా.
పేరు?
తనుజ.
అందంగా ఉంటుందా?
అమ్మ కన్నా మనసు అమ్మలా ఉంటుంది. తనకి కూడా మొహమ్మద్ రఫీ పాటలంటే ప్రాణం నాన్న.
వెరీ గుడ్, అంతకన్నా అదృష్టం ఏముంటుందిరా.
కానీ తన్ని చూడకుండా ఉండలేకపోతున్నాను. తప్పు చేస్తున్నానా?
ఇది కూడా నన్ను అడగక్కర్లేదురా. నీ మనసుకు తప్పనిపిస్తే వదిలేయి, కరెక్ట్ అనిపిస్తే ప్రొసీడ్ అయిపో. నా కొడుకు తప్పు చెయ్యడు, ఆ నమ్మకం నాకుందిరా.
అది కాదు నాన్న, ఆ అమ్మాయి.
రేయ్, నువ్వు మేజర్వి, నీ లైఫ్ నువ్వే డిజైన్ చేసుకోవాలి. ఇంకా నా మీద డిపెండ్ అవుతావేంట్రా?
అది నిజమే నాన్న, కానీ.
Good night.
Good night.
ఎవడయ్యా ఈ మెయిల్ పంపించింది నీకు?
మీ కంపెనీ నుంచి వచ్చింది సార్.
కంపెనీ అడ్రస్ మాదైనంత మాత్రాన మెయిల్ మేం పంపించినట? This is fake mail. ఇక్కడ ఎలాంటి వేకెన్సీస్ లేవు. నిన్నెవడో దారుణంగా మోసం చేశాడు.
సార్ అలా అనకండి సార్, ఇంకొకసారి చూడండి సార్.
మరోసారి చూడడం ఏంటయ్యా? నాకేమన్నా సైటా లేక నీకేమన్నా పిచ్చా?
సార్ ప్లీజ్, 10 లక్షలు కట్టాను, ఇల్లు తాకట్టు పెట్టి మరీ డబ్బులు తెచ్చాను.
నువ్వు తల తాకట్టు పెట్టి తెచ్చినా ఫేక్ మెయిల్ నిజం అవదు. ఇక్కడ అనవసరంగా టైం వేస్ట్ చేసుకోకుండా డబ్బు ఎవడు కట్టావో ముందు వాడిని పట్టుకో. రోజు ఇలా ఎంతమంది బలవుతున్నారో.
ఏ ఏ ఏ సార్ సార్, ఇతను ఎవరో తోసుకుంటూ వచ్చేస్తున్నారు సార్. చెప్పినా వినడం లేదు sir.
Sir excuse me sir, ఒకసారి చూడండి సార్. ఈరోజే జాబ్లో జాయిన్ అవ్వమని మీ కంపెనీ నుండి మెయిల్ వచ్చింది సార్. మీ వాళ్ళేమో ఫేక్ మెయిల్ అంటున్నారు. ఇది మీరే పంపించారు సార్. చూడండి సార్, దీనికోసం 10 లక్షలు కట్టాను సార్.
ఇది నిజంగానే ఫేక్ మెయిల్ అయ్యా. ఎవడో నిన్ను చీట్ చేశాడు.
సార్ అలా అనకండి సార్, ప్లీజ్ సార్. మరొకసారి చూడండి సార్, 10 లక్షలు కట్టాను సార్. ఇల్లు తాకట్టు పెట్టి మరీ తెచ్చాను సార్. Please sir.
ఎందుకయ్యా మా టైం వేస్ట్ చేస్తావు? వెళ్ళు, వెళ్ళవయ్యా. వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చేయి.
Sir sir please sir, please sir, అలా అనకండి సార్, ప్లీజ్ సార్.
చూడటానికి ఏం లేదయ్యా, చెప్పాను కదా ఫేక్ మెయిల్ అని.
Sir sir ఒక్కసారి చూడండి సార్, ప్లీజ్ సార్, ఒక్కసారి చూడండి సార్.
వెళ్ళి ఇక్కడి నుంచి. వెళ్తావా లేదా?
సార్ ప్లీజ్ సార్, అర్థం చేసుకోండి సార్, నేను చాలా ప్రాబ్లంలో పడిపోతాను.
బాయ్, వెళ్ళి ఇక్కడి నుంచి. బాయ్
ఒక్కసారి చూడండి sir. Sir please sir, sir
bye, ఇతను బయటికి తీసుకెళ్ళు, తీసుకెళ్ళు.
బాబు అర్థం చేసుకోవా?
sir sir please sir, sir
వెళ్ళవయ్యా, వెళ్ళు, టైం
వెళ్ళవయ్యా వెళ్ళు.
sir sir.
waste చేయకు.
Excuse me, ఎవరు కావాలి?
మేడం, ఇక్కడ ఒక ఆఫీస్ ఉండాలి, ఎక్కడికైనా షిఫ్ట్ చేశారా?
ఇక్కడ ఏ ఆఫీస్ లేదే.
ఉండేదండి. జాబ్ ఇప్పిస్తానంటే 10 లక్షలు నేనే కట్టాను.
అది మాకు తెలీదు. 3 రోజుల క్రితమే ఈ ఆఫీస్ మేము తీసుకున్నాం. అయినా 10 లక్షలు తీసుకున్నవాడు ఈ పాటికి ఎక్కడికో ఉడాయించే ఉంటాడు.
మన వాళ్ళని పంపించాను. అలాగే అలాగే, మీరు చెప్పాక చేయకుండా ఉంటానా? మీకోసం ఏమైనా చేస్తాను. మీరు నన్ను బాగా చూసుకోవాలి. అదంతా నేను చూసుకుంటానంటున్నాను కదా. అసలు కథ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. <laughs> అలాగే, తప్పకుండా. ఏ టీవీ ఛానల్లో అయినా సరే నేను మీకు లైవ్ టెలికాస్ట్ ఇప్పిస్తాను. చూస్తూ ఉండండి. ఉంటాను, బాయ్.
ఎక్స్క్యూజ్ మీ,
కూర్చోండి. ఏంటి?
కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాం సార్.
ఎవరి మీద? ఎందుకు?
ఫినిక్స్ ప్లేస్మెంట్ అన్న కంపెనీ మీద సార్. నాకు జాబ్ ఇప్పిస్తానని నా దగ్గర 10 లక్షలు తీసుకొని ఇప్పుడు అక్కడ ఆఫీస్ ఎత్తేసారు సార్.
ఆఫీస్ ఎత్తేశారా? అయినా 10 లక్షలు నిన్ను ఎవడు కట్టమన్నాడు? ఇలా రోజుకు ఆఫీస్ బోర్డు తిప్పేస్తుంటారు. టీవీలో న్యూస్ చూడవా ఏంటి? ముక్కు మొహం తెలియని వాడికి అంత డబ్బు ఇవ్వడం నీదే తప్పు.
నా ఫ్రెండ్ మధ్యలో ఉన్నాడన్న నమ్మకంతో ఇచ్చాను సార్.
ఇందులో ఇంకొకడు ఉన్నాడనమాట. ఏ ఊరు?
మాది శ్రీకాకుళం దగ్గర ఫరీదుపేట సార్.
ఫరీద్పేట. మీ బాబు పేరు?
చలపతిరావు.
ఏం చేస్తాడు?
Government teacher. కానీ ఇప్పుడు చేయట్లేదు, రిజైన్ చేసేసారు.
ఎందుకు?
సార్ ప్లీజ్ ముందు నా కంప్లైంట్ రాసుకోండి. మా ఫాదర్కి ఇష్యూకి ఎలాంటి సంబంధం లేదు.
సంబంధం లేదని నువ్వు చెప్తే సరిపోతుందా? అన్ని వివరాలు డీటెయిల్గా చెప్పాలి, నాకు అవసరం. చెప్పో, నీ బాబు ఎందుకు జాబ్ మానేశాడు?
ఊర్లో పోలీసులతో ఏదో ప్రాబ్లం సార్.
పోలీసులతోనా అన్నలతోనా?
మిగతా విషయాలు నాకు తెలియదు సార్.
ఇంటి విషయాలు నీకు తెలియకుండా ఉంటాయా?
తెలియదు సార్. నా చదివేదో నేను చదువుకునేవాడిని అంతే.
చలపతి, ఫరీద్పేట, మాజీ టీచర్. ఇదెవరు?
సార్ ప్లీజ్ కొంచెం మర్యాదగా మాట్లాడండి.
ఏంట్రా ఇందాక నుంచి చూస్తున్నాను, నేను అడిగిన దానికి సమాధానం చెప్పవు గాని నేను మాత్రం మర్యాదగా మాట్లాడాలా? అసలు లంచాల్ని ఎంకరేజ్ చేస్తున్న నిన్నురా, ముందు నిన్ను బొక్కలో వెయ్యాలి.
సార్ వదిలేయండి ప్లీజ్, కంప్లైంట్ తీసుకోండి.
నీ పేరేంటి?
తనుజ.
ఎక్కడుంటావు?
తన రూమ్ పక్కనే ఉంటాను.
10 లక్షలు పోతే పోయినాయి గాని కత్తిలాంటి ఫిగర్ని పట్టావురా. సరే సరే, అక్కడ కంప్లైంట్ ఇచ్చి వెళ్ళండి. రోజు వచ్చే ఒకసారి కనిపించి వెళ్ళండి. ఏయ్, నీకు కూడా చెప్తున్నా.
అలాగే సార్.
ఏ హెడ్, కంప్లైంట్ చేసుకో.
నాన్న.
బాలు, గొంతు అలా ఉందేంట్రా? ఆఫీస్కి వెళ్ళావా? జాబ్లో చేరావా?
చేరాను నాన్న.
అలసిపోయావా?
అవును నాన్న. అమ్మా చెల్లెలు పడుకున్నారా?
ఇందాకే పడుకున్నారు. అలసిపోయినట్టున్నావు కదా, రేపు ఉదయాన్నే మాట్లాడిస్తాలే.
చెల్లెలు పెళ్లి గురించి మాట్లాడడానికి అబ్బాయి వాళ్ళు వస్తారన్నావు కదా, ఏమైంది?
మాట్లాడి వెళ్ళారు, అంతా బాగానే ఉందన్నారు. తొందరలోనే నిశ్చితార్థం పెట్టుకుందాం అన్నారు. ఆ రోజున మాత్రం నువ్వు లీవ్ పెట్టి వచ్చేసేయ్.
అలాగే నాన్న.
అన్నట్టు తను ఎలా ఉందిరా?
బాగానే ఉంది.
ఓసారి ఫోన్లో మాట్లాడించరా. ఓ పని చేయి, శిరీష ఎంగేజ్మెంట్కి మన ఇంటికి తీసుకొచ్చేయి, అందరూ చూస్తారు.
అలాగే,
అలసిపోయినట్టున్నావు కదా, పడుకో. Good night.
Good night.
ఏంటి అసలు వీడికి ఏం ప్రాబ్లం వచ్చింది? ఎందుకు ఇంత డల్గా మాట్లాడుతున్నాడు?
హాయ్,
హా?
ఏంటి కాలేజీకి వెళ్తున్నావా?
ఇన్స్టిట్యూట్కి.
ఇన్స్టిట్యూట్ ఏంటి? ఇంతకీ నువ్వేం చేస్తున్నావు?
Fashion designing.
Fashion డిజైనరా? ఓ, అందుకేనా ఇంత పోష్గా ఉన్నావు. అవును, నేను రోజు స్టేషన్కి రమ్మన్నాను కదా, రాలేదేంటి?
కుదరలేదు.
కుదరలేదంటే ఎలా? పోనీ నేను రానా? నువ్వు రమ్మంటే ఎక్కడికైనా వస్తాను, ఏ పనైనా చేస్తాను. చెప్పు, రమ్మంటావా? మాట్లాడవే. అబ్బాబ్బాబ్బాబ్బా, సైలెంట్గా ఉంటే ఎంత అందంగా ఉన్నావో. అందుకే ఫోటో తీసుకున్నాను. అయ్యయ్యో, ఎండలో నిలబడ్డావా? పద, కార్లో కూర్చో, ఏసీ వేస్తాను.
ప్లీజ్, నేను వెళ్ళాలి, టైం అవుతుంది.
ఓ, నేను డ్రాప్ చేయనా?
నో thanks, పక్కనే, నేను వెళ్తాను.
Okay okay okay. ఇదిగో, రోజు కనిపించు, లేదంటే నేనే రావాల్సి ఉంటుంది. అర్థమైందా? Take care, bye.
ఏంటండది? పాప చూస్తోంది, ఇక ఆపండి.
నేనేం చేశానే? అందంగా ఉంది, ముద్దు పెట్టుకుంటున్నాను.
అదే పాప ముందు వద్దు అంటున్నాను.
నాకు చెప్పడం కాదు, ఆ జ్ఞానం నీకుండాలి. పాపను ఇక్కడి నుంచి తీసుకెళ్ళొచ్చు కదా. నీకెలాగో వయసు అయిపోయింది, కనీసం నన్నైనా ఎంజాయ్ చేయనివ్వు. వెళ్ళ.
రామ్మా.
Super figure. ఈ యాంగిల్లో ఇంకా బాగుంది.